నెక్స్ట్ మనం చెప్పుకున్నటువంటి అంశం ఏంటంటే మహిళా శిశు సంక్షేమ పథకాలు. మహిళలకు సంబంధించినటువంటి ముఖ్యమైన పథకాలు అని చెప్పుకోవచ్చు. అందులో మొట్టమొదటిది మా ఇంటి మహాలక్ష్మి అనేటువంటి, మా ఇంటి మహాలక్ష్మి అనేటువంటి పథకం. ఈ పథకాన్ని గతంలో బంగారు తల్లి అని పేరుతో పిలిచినటువంటి వారు. ఈ బంగారు తల్లి పథకాన్ని మా ఇంటి మహాలక్ష్మిగా పేరు మార్చడం అంటూ జరిగింది. ఈ బంగారు తల్లి పథకాన్ని కిరణ్ కుమార్ రెడ్డి కాలంలో ప్రవేశపెట్టారు. ఇది బాలికల సంక్షేమానికి సంబంధించినది. అంటే పుట్టినప్పటి నుంచి 21 సంవత్సరాలు వచ్చేంత వరకు వివిధ దశల్లో ప్రతి సంవత్సరము కొంత ఆర్థిక సాయాన్ని అందించే పథకమే బంగారు తల్లి పథకము. అదే మనకు చంద్రబాబు నాయుడు ఈ పథకాన్ని మా ఇంటి మహాలక్ష్మిగా పేరు మార్చడం జరిగింది. ఈ పథకము ఎవరికి వర్తిస్తుంది అంటే 2013వ సంవత్సరం మే 1 ఆ తర్వాత జన్మించినటువంటి బాలికా శిశువుకు వర్తించడం అంటూ జరుగుతుంది. బాలికా శిశువుకు వర్తించడం అంటూ జరుగుతుంది. ఇంకా ఈ పథకం యొక్క లక్ష్యాలు, అంటే ఈ పథకం కింద పుట్టినప్పటి నుంచి 21 సంవత్సరాలు వచ్చేంత వరకు ప్రతి సంవత్సరము కొంత నగదును అందించడం అంటూ జరుగుతుంది. ఈ పథకం యొక్క లక్ష్యాలు ఏవి అంటే, నెంబర్ 1, బాలికల యొక్క సామాజిక స్థితిని మెరుగుపరచుట, సామాజిక స్థితిని మెరుగుపరచుట. అదేవిధంగా బాలికల యొక్క వివాహ వయస్సును పెంచుట, బాలికల వివాహ వయస్సును పెంచుట. అంటే ఈ పథకం కింద డబ్బు నగదును పొందాలంటే 21 సంవత్సరాల వరకు, కనీసం 18 సంవత్సరాల వరకు పెళ్లి చేయకూడదు. నెక్స్ట్, బాలికల యొక్క విద్యా స్థాయిని పెంపొందింప చేయటం. దాంతోపాటు ఈ పథకం కింద పుట్టినప్పటి నుంచి డబ్బు అందిస్తుంటారు కాబట్టి తప్పనిసరిగా జనన రిజిస్ట్రేషన్ను నమోదు చేయటం, జనన రిజిస్ట్రేషన్ను నమోదు చేయడానికి వీలవుతుంది. జనన రిజిస్ట్రేషన్ నమోదు చేయడానికి తోడ్పడుతుంది. అదేవిధంగా మెరుగైన పోషకత్వాన్ని పెంపొందించడానికి తోడ్పడుతుంది. మెరుగైన పోషకత్వాన్ని పెంపొందించడానికి ఇది తోడ్పడడం జరుగుతుంది. అంటే ఇది మహిళా సాధికారతలో ఒక ముఖ్యమైన పథకం అని చెప్పవచ్చు. మనము ఒక టాపిక్ ప్రత్యేకంగా మహిళా సాధికారత అని చెప్పి చిన్న టాపిక్ ఉంది. ఆ టాపిక్లో మ్యాక్సిమం పాలిటీ పరంగా, ఎకానమీ పరంగా, హిస్టరీ పరంగా అన్నీ చదువుకుంటూ ముఖ్య అంశాలు పథకాలు బాగా చదువుకుంటే మహిళా సాధికారత అయిపోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మహిళా సాధికారతకు తోడ్పడే పథకాల్లో మా ఇంటి మహాలక్ష్మి పథకం అనేది ఒకటి అని చెప్పుకోవచ్చు. ఈ పథకం ద్వారా ప్రయోజనాలను గమనించినట్లయితే, ఈ పథకం ద్వారా ప్రయోజనాలను గమనిస్తే అంటే మనకు పుట్టినప్పటి నుంచి వయస్సు, నగదు లభించే కాలము ఏ టైంలో ఇస్తారు, మరొకటి లభించే నగదు, లభించే నగదు. వీటిని బాగా గమనిస్తే పుట్టినప్పుడు ఇక్కడ ఎప్పుడు ఇస్తారంటే జనన నమోదు అయిన సందర్భంలో 2500 రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తారు. 2500 రూపాయలు. ఇది ఫస్ట్ది కాబట్టి తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అంత రెండవ సందర్భము 1 మరియు రెండవ పుట్టిన రోజు, ఫస్ట్ బర్త్డే మరియు సెకండ్ బర్త్డే. అంటే ఇక్కడ ఎప్పుడు ఇస్తారు అంటే టీకాల నమోదు చేసుకున్నప్పుడు. అంటే మొదటి సంవత్సరం టీకాలు వేయించాలి పాపకు, రెండవ సంవత్సరం టీకాలు వేయించుకుంటే మొదటి సంవత్సరం టీకాలు వేయించుకున్న సంవత్సరానికి గాను 1000 రూపాయలు అందిస్తారు. రెండవ సంవత్సరం టీకాలు వేయించుకుంటే మళ్ళీ 1000 రూపాయలు ఇస్తారు. అంటే ఇక్కడ ప్రతి సంవత్సరము 1000 రూపాయలు అడతాం, ప్రతి సంవత్సరం రూపాయలు. ఆ తర్వాత 3, 4, 5 సంవత్సరాలు, 3, 4, 5. ఈ మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం, ఐదవ సంవత్సరం పుట్టినరోజులో ఈ సంవత్సరాల్లో ఏం చేస్తుందంటే పాప పిండి బడికి పోవడం అనేది జరుగుతుంది. అంటే అంగన్వాడికి పోతుంది, అంగన్వాడికి పోతుంది. ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరము ఒక 500 రూపాయలు పెరుగుతుంటుంది. ఇక్కడ మొదటి ఒకటో సంవత్సరం 1000 రూపాయలు అనుకుంటే ఇక్కడ మీ 3 సంవత్సరాలు సంవత్సరానికి 1500 రూపాయలు ఇస్తారు 3 సంవత్సరాలు. ఆ తర్వాత మళ్ళీ 1వ తరగతి నుంచి అంటే ఇక్కడ 6 నుంచి 10 సంవత్సరాలు, ఈ 6 నుంచి 10 సంవత్సరాల కాలంలో పాప ఏం చేస్తుంటుందంటే 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు చదువుతూ ఉంటుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో 2000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తారు ప్రతి సంవత్సరం. నెక్స్ట్ 11 నుంచి 13 సంవత్సరాలు, ఇక్కడ 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి ఈ 3 సంవత్సరాల్లో సంవత్సరానికి 2,500 రూపాయలు అందిస్తారు. నెక్స్ట్ 14, 15 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు అనగా 9వ తరగతి, 10వ తరగతి చదువుతూ ఉంటుంది. ఇప్పుడు మనకు 3,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించడం జరుగుతుంది. నెక్స్ట్ 16, 17 అంటే ఇక్కడ ఇంటర్మీడియట్ 11వ తరగతి, 12వ తరగతి చదువుతున్నప్పుడు 3,500 రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తారు. ఇక్కడ 18 నుంచి 18, 19, 20, 21 సంవత్సరాలు ఈ 4 సంవత్సరాల కాలంలో పాప డిగ్రీ అన్న 3 సంవత్సరాల డిగ్రీ కానీ 4 సంవత్సరాల డిగ్రీ కానీ చదువుతుండదు. 3 సంవత్సరాల డిగ్రీ కావచ్చు లేదా 4 సంవత్సరాల డిగ్రీ అంటే బీటెక్ చేస్తూ ఉండొచ్చు. కానీ ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల్లో సంవత్సరానికి 4,000 రూపాయల ఆర్థిక అందిస్తారు. ఈ మొత్తాన్ని టోటల్గా చూసుకుంటే 55,000 రూపాయలు అవుతుంది పంపించిన మొత్తం అమౌంట్. ఇంటర్మీడియట్ పాస్ అయితే వెంటనే 50,000 రూపాయలు అందిస్తారు. అదే డిగ్రీ పాస్ అయితే వెంటనే మళ్ళా 1,00,000 రూపాయలు అందించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక 55,000 రూపాయలు. వాటి మొత్తానికి ఈమెకు ఎంత వస్తుంది అంటే 2,05,000 రూపాయల ఆర్థిక సాయం లభించడం అంటూ జరుగుతుంది. మొత్తం టోటల్ అమౌంట్ 2,05,000 రూపాయలు అమౌంట్ లభిస్తుంది. ఈ విధంగా వివిధ దశల్లో బాలికకు ప్రతి సంవత్సరం కొంత ఆర్థిక సాయం అందిస్తూ సామాజిక స్థితిని మెరుగుపరచడము, పోషకాహార స్థితిని మెరుగుపరచడము, వివాహ వయసును పెంచడము, విద్యాస్థాయిని పెంచడము, అదే జన Register నమోదు చేసుకునే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. గతంలో ఈ పథకం యొక్క పేరు బంగారు తల్లి, దాని పేరుని ప్రస్తుతము మా ఇంటి మహాలక్ష్మిగా పిలుస్తున్నారు. ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే 2013 సంవత్సరం మే 1 కానీ ఆ తర్వాత కాలం జన్మించినటువంటి బాలికా శిశుకు ఈ పథకము వర్తింపజేయడం అంటూ జరుగుతుంది అండి. నెక్స్ట్ అమృత హస్తము అనేటువంటిది, అమృత హస్తం పథకం. దీన్నే ప్రస్తుతము అన్నా అమృత హస్తం పథకంగా పిలుస్తూ ఉన్నారు. అమృత హస్తము అనేటువంటి పథకాన్ని 2013-14 సంవత్సరంలో మన కిరణ్ కుమార్ ప్రవేశపెడతారు. 2014-15 సంవత్సరం నుంచి అన్నా అమృత పథకంగా అమలు చేస్తున్నారు. 2014-15 సంవత్సరం నుంచి అన్నా అమృత హస్తంగా ఈ పథకాన్ని అమలు చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ ఈ పథకం యొక్క లక్ష్యం ఏది అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, చిన్న పిల్లలకు పౌష్టికాహారాన్ని అందించడము. రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పథకం యొక్క లక్ష్యం రాష్ట్రంలో ఉన్నటువంటి గర్భిణీలకు, బాలింతలకు, చిన్న పిల్లలకు పౌష్టిక ఆహారాన్ని అందించడమే ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశంగా పేర్కొంటారు. ఇక్కడ ఈ పథకాన్ని ఏ విధంగా అమలు పరుస్తారంటే ICDS కేంద్రాల ద్వారా ఈ పథకాన్ని అమలు పరచడం అంటూ జరుగుతుంది. ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ అని ఉంటుంది. అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఈ పథకాన్ని అమలు పరుస్తుంటారు. ప్రస్తుతం మొదట 107 అంగన్వాడీ కేంద్రాలు ఉంటే ప్రస్తుతం 153 అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఈ పథకాన్ని అమలు పరుస్తూ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ అన్నా దీవెన అనేటువంటిది, అన్నా దీవెన అనేటువంటి ప్రోగ్రాం, అన్నా దీవెన పథకం. ఈ అన్నా దీవెన పథకాన్ని 2015 సంవత్సరం సెప్టెంబర్ 14వ తేదీన తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడలో ఈ పథకాన్ని ప్రారంభించారు. తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడలో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. 2015 సెప్టెంబర్ 14వ తేదీన తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడలో అన్నా దీవెన పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అంటే రిలయన్స్ సంస్థ మరియు ONGC, Reliance సంస్థ, ONGC CSR నిధులతో ఈ పథకాన్ని అమలు పరుస్తున్నారు. కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ నిధులతో ఈ పథకాన్ని అమలు పరుస్తున్నారు. ఈ పథకం యొక్క ముఖ్యమైన లక్ష్యం ఏది అంటే శిశు మరణాల రేటును, ప్రసూతి మరణాల రేటును అరికట్టేందుకు బాలింతలకు పౌష్టికాహారాన్ని అందించుట. మాతృ మరణాలను, శిశు మరణాలను అరికట్టాలి అంటే బాలింతలకు పౌష్టికాహారాన్ని అందించడము. పౌష్టికాహారాన్ని అందించి వాళ్ళ రక్తహీనత శాతాన్ని తగ్గించినట్లయితే అప్పుడు మనకు శిశు మరణ రేటు, ప్రసూతి మరణ రేటు తగ్గడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఇలా రక్తహీనత తగ్గించాలంటే ఈ పథకం కింద పాత బెల్లము ఇస్తారు. కొంత పాత బెల్లము, ఇందులో ఐరన్ అనేది అధికంగా ఉంటుంది. అదేవిధంగా రాగి పిండి అందించడం అంటూ జరుగుతుంది, రాగి పిండి. నెక్స్ట్ అదేవిధంగా వేరుశెనగలు. నెక్స్ట్ ఈ వేరుశెనగ, పాత బెల్లం రెండు కలిపి తింటే మనకు ఐరన్ అనేది చాలా పుష్కలంగా వస్తుంది. అదేవిధంగా మదర్ హార్లిక్స్తో పాటు మదర్ హార్లిక్స్ తో పాటు బిడ్డకు ఒక గొడుగు, బిడ్డకు ఒక తొడుగు, టోపీలతో కూడినటువంటి సరుకులను కూడా అందించడం జరుగుతుంది అంటే ఈ పథకం కింద. అంటే పాత బెల్లము, రాగిపిండి, వేరుశెనగ, మదర్ హార్లిక్స్తో పాటు పాపకు కూడా కొన్ని వస్తువులను అందించడం జరుగుతుంది అన్నా దీవెన పథకం కింద. అంటే అన్నా దీవెన పథకం యొక్క ముఖ్య ఉద్దేశము మాత మరియు శిశు మరణాలు తగ్గించడానికి బాలింతలకు పౌష్టికాహారం అందించడమే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకాన్ని రిలయన్స్ సంస్థ మరియు ONGC యొక్క CSR నిధులతో ఈ పథకాన్ని అమలుపరుస్తున్నారు. ఇది 2015 సంవత్సరం సెప్టెంబర్ 14వ తేదీన తూర్పుగోదావరి జిల్లాలోని కాకినాడలో ఈ పథకాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ ఇంకా మనకు 2016 సంవత్సరం ఏం జరిగింది అంటే మన రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో శిశువు పుట్టిన వెంటనే ఆధార్ కార్డును జారీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. మన భారతదేశంలో శిశువు పుట్టిన వెంటనే ఆధార్ కార్డును జారీ చేసినటువంటి మొట్టమొదటి రాష్ట్రము హర్యానా అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గుంటూరు జిల్లాలోని సర్వజన ప్రభుత్వ వైద్యశాలలో శిశువు జన్మించిన వెంటనే ఆధార్ కార్డును జారీ చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో జన్మించినటువంటి శిశువుల యొక్క సంరక్షణ కోసము రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అనేటువంటి నూతన విధానాన్ని కూడా అమలు చేస్తున్నారు. రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అనేటువంటి ఒక నూతన విధానాన్ని కూడా ప్రభుత్వము ప్రవేశపెట్టింది. ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రుల్లో జన్మించినటువంటి శిశువుల యొక్క సంరక్షణ కోసము రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అనేటువంటి విధానాన్ని కూడా ప్రవేశపెట్టడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ ఎన్టీఆర్ బేబీ కిట్ అనేటువంటిది. ఎన్టీఆర్ బేబీ కిట్ అనేటువంటిది మనకి ఇది కేసీఆర్ కిట్ లాంటిది. ఎన్టీఆర్ బేబీ కిట్ అనేటువంటి కార్యక్రమాన్ని 2016వ సంవత్సరం సెప్టెంబర్ 20వ తేదీన ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఎన్టీఆర్ బేబీ కిట్ అనేది 2016వ సంవత్సరం సెప్టెంబర్ 20వ తేదీన ఎన్టీఆర్ బేబీ కిట్ అనే పథకాన్ని ప్రవేశపెట్టారు. అంటే ఇక్కడ బేబీకి కొన్ని వస్తువులకు కలిగినటువంటి కిట్ను అందించడం అంటూ జరుగుతుంది పుట్టినటువంటి పాపకు. అది కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో జన్మించినటువంటి శిశువుకు మాత్రం అందించడం అంటూ జరుగుతుంది. కాబట్టి దీనివల్ల ఏమి ప్రయోజనం ఉంటాయంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో జన్మించేటట్టు అవకాశం కల్పిస్తారు. నెక్స్ట్ దాంతోపాటు శిశు మరణ రేటు తగ్గించడానికి తోడ్పడుతుంది. నెక్స్ట్ ఏడాదిలో ఈ పథకం కింద దాదాపు 5 లక్షల మందికి ఎన్టీఆర్ బేబీ కిట్ అందించాలని చెప్పి లక్ష్యంగా పెట్టుకోవడం అంటూ జరిగింది. ఈ పథకాన్ని ఎవరు అమలు పరుస్తారు అంటే నేషనల్ హెల్త్ మిషన్ అనేది, అదేవిధంగా రాష్ట్ర కార్మిక శాఖ ఇది అమలు పరుస్తూ ఉంటుంది. ఈ పథకాన్ని దాదాపు 30 కోట్లు అవసరమైందని చెప్పి అంచనా వేసుకుంటే ఇందులో మనకు ఎన్హెచ్ఎం అనేటువంటిది 10 కోట్లు, రాష్ట్ర కార్మిక భవన నిర్మాణ శాఖ 20 కోట్లు భరించడం అంటూ జరుగుతుంది అంటే. కాబట్టి ఎన్టీఆర్ బేబీ కిట్ అందించి శిశు మరణాలు తగ్గించడమే ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం చెప్పుకోవచ్చు. ఈ పథకం కింద అందించినటువంటి వస్తువులు దోమతెర, బెడ్ మరియు towel, hand wash, liquid soap మరియు వీటన్నిటి కలిపి ప్లాస్టిక్ ఒక కిట్ బ్యాగ్ అందిస్తారు. ఇవన్నీ కలిపి ప్లాస్టిక్ కిట్ బ్యాగ్లో అందించడం అంటూ జరుగుతుంది. ప్లాస్టిక్ కిట్ బ్యాగ్లో అందిస్తారు. దోమతెర, బెడ్, టవలు, హ్యాండ్ వాష్ మరియు లిక్విడ్ సోప్ను ఈ పథకం కింద అందించడం జరుగుతుంది. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవం కోసం చేరే మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తించడం జరుగుతుంది. కానీ ఈ ఒక్క కిట్ కోసము 600 రూపాయలు ఖర్చు పెడతారు. కాబట్టి మొత్తమైనటువంటి ఖర్చు 30 కోట్లు అనుకుంటే ఇందులో 10 కోట్లు నేషనల్ హెల్త్ మిషన్ కింద జమ చేస్తారు. మిగిలినటువంటి 20 కోట్ల రూపాయలను కార్మిక మరియు భవన నిర్మాణ శాఖ భరించడం అంటూ జరుగుతుంది. నెక్స్ట్ సి ఆటో పథకము. She auto పథకం మనకి she teams అని కూడా ఉంది. She auto పథకం, ఆటోలు మ్యాక్సిమం పురుషులే నడుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ పురుషులకు దీటుగా స్త్రీలకు కూడా ఆటో డ్రైవింగ్ శిక్షణ అందించి వారిలో కూడా స్వయం ఉపాధిని కల్పించే ఉద్దేశంతో ఈ పథకాన్ని 2015వ సంవత్సరం డిసెంబర్ 4వ తేదీన ఈ పథకాన్ని ప్రారంభించడం అంటూ జరిగింది. ఇది కూడా పురుషులకు దీటుగా డ్రైవింగ్ వృత్తుల్లో మహిళలను ప్రోత్సహించడము. అక్కడక్కడ మనకు ఈ ప్రభుత్వం యొక్క సాయాన్ని పొంది ఆటో ఉన్నటువంటి వాళ్ళు కూడా మనకి ఈ మధ్యన కనపడుతూ ఉన్నారు. నెక్స్ట్ ISSNIP అనేటువంటిది ఇది బాగా గుర్తుంచుకొని, ISSNIP ఇది ప్రపంచ బ్యాంక్ యొక్క ఆర్థిక సాయంతో అమలు పరచబడుతున్నటువంటి పథకం అని చెప్పుకోవచ్చు. ISSINIP ICDS systems strengthening nutrition improvement project ICDS system strengthening nutrition improvement project అని పిలుస్తారు. ఈ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ప్రపంచ బ్యాంక్ యొక్క సహకారంతో దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాల్లోని 62 జిల్లాల్లో ఈ పథకం అమలుపరచబడుతుంది.
8 రాష్ట్రాల్లోని 62 జిల్లాల్లోని 25% అంగన్వాడీ కార్యక్రమాల్లో ఈ పథకం అనేది అమలు పరచబడుతుంది. అదే మన రాష్ట్రంలో అయితే 10 జిల్లాల్లో ఈ కార్యక్రమం అనేది అమలు పరచబడుతుంది, ISSNIP. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశము అంగన్వాడీ కార్యక్రమాల ద్వారా సామాజిక సమస్యలను పరిష్కరించడం. అంగన్వాడీ కార్యక్రమం ద్వారా సామాజిక సమస్యలను పరిష్కరించడము అంటే సామాజిక సమస్యలు అంటే శిశు మరణాలు, ప్రసూతి మరణాలు, పేదరికం తగ్గించడము, అదేవిధంగా పౌష్టికాహార లోప నియంత్రణల, లింగ వివక్షతన, వీటన్నింటినీ సామాజిక సమస్యలు అంటారు. అంటే ICDS కార్యక్రమాల ద్వారా సామాజిక రుగ్మతలను, సామాజిక సమస్యలను తొలగించడము, అంటే లింగ వివక్షను తగ్గించడము, పౌష్టికాహార లోపాన్ని.